ఇక Karimnagar లో జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించిన పూర్తి అప్డేట్ మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. Bhaskar, over to you.
Nalini, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల స్థానం, తర్వాత టీచర్ స్థానాలకు సంబంధించిన కౌంటింగ్ ఉదయం ప్రారంభమైంది. ఉదయం ప్రారంభమైన కౌంటింగ్ కు సంబంధించి మనం కనుక చూసినట్టయితే మొత్తంగా బ్యాలెట్ బాక్సులు నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రాడ్యుయేట్ బ్యాలెట్ బాక్సులు, రెండు వందల డెబ్బై నాలుగు టీచర్ బ్యాలెట్ బాక్సులను ఓపెన్ చేశారు. పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత వాటిని ఆ జంబ్లింగ్ అనేది చేస్తా ఉన్నారు. జంబ్లింగ్ చేసిన తర్వాత ఆ ఆయా ఓట్లను ఇరవై ఐదు చొప్పున, తొలుత యాభై అన్నారు, తర్వాత ఇరవై ఐదు ఓట్ల చొప్పున ఇప్పుడైతే కట్టలు బండిలు కట్టే ప్రక్రియ అయితే సాగుతా ఉన్నది. గ్రాడ్యుయేట్ ఓట్లకు సంబంధించి సుదీర్ఘంగా లెక్కింపు ప్రక్రియ జరిగే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. మొత్తంగా మనం చూసినట్టయితే టీచర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి దాదాపు వెయ్యి బండిల్స్ కట్టాల్సి ఉంటుంది. వెయ్యి బండిల్స్ కట్టిన తర్వాత వాటన్నిటిని కౌంటింగ్ చేపడతారు. మనకు మనకు ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్లో చూడొచ్చు, ఒక అభ్యర్థి ఇక్కడ బయటకు వచ్చారు, ప్రసన్న హరికృష్ణ వచ్చారు. ఆ కౌంటింగ్ కేంద్రంలో ఏం జరుగుతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కౌంటింగ్ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
సో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది బూతులకు సంబంధించినటువంటి వ్యాలిడ్ అండ్ ఇన్వాలిడ్ చెల్లిన చెల్లని ఓట్లకు సంబంధించినటువంటి సెపరేషన్ జరుగుతున్నది. ప్రస్తుతం ఎయిట్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది. మొత్తం ఇరవై ఒక్క కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒక్క కౌంటర్స్ లోపల ఇప్పటి వరకు ప్రతి కౌంటర్ పైకి నాలుగు బూతులకు సంబంధించినటువంటి సెపరేషన్ ప్రాసెస్లో ఉన్నటువంటి బ్యాలెట్ పేపర్స్ చేరినాయి. అంటే అరౌండ్